దేవుడికి స్తోత్రం. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి కృప మీకు అందరికీ తోడైన కాక. ఇందులోను ప్రాముఖ్యము మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. సేవకుడంటే ఏమిటి మీకు తెలుసా? సేవకుడంటే తను తను పరిచయం చేసుకోవాలి, చేసేవాళ్ళు ఒకరితో ఒక బాబు నడుచుకోవాలి. అలా చేసుకుంటే నువ్వు పరలోక సాక్షులవుతావు. సాక్షులు కాక మనం లెక్కడుతాడు దేవుడు. వాక్యం చెప్పేవాడే నువ్వు పరలోక మనం చేరాలి. మన సాక్ష్యము ఎంత వా వాక్యం ఎంత ముఖ్యమో సాక్ష్యం అంతే ముఖ్యం. సేవకుడు ఆనాడు యేసుక్రీస్తు అందరినీ కొండమకెళ్ళి అనేక జనులకు రక్షించబడి నా రాజ్యమును నా నీతిని మొదటిని ఎతకండి, పరలోక వారసులు నిత్య జీవం వెలిగించట్లు మీరే అని యేసుక్రీస్తు ఆ మాట పిలుపుకి అనేక బిడ్డలకు రక్షించబడ్డారు. యేసుక్రీస్తు సువార్తను ప్రకటిస్తే మరి అక్కడ ఉన్న మానవులు కూడా రక్షించబడ్డారు. పాపము చేసిన వాళ్ళకు రక్షించబడ్డారు. వాక్యము ప్రతి ఒక్కరికి రీతి రావాలి, మాట రావాలి, భాష రావాలి. అనేక జనముల కోసం దేవుడి మాటలు చక్కగా నేర్పించే గుణపాఠం నేర్పించాలి సేవకులకి. ప్రియమిట్లరా, ఈ సత్యంలో ఇందులో ఉన్నాయి, మీకు నే చెప్పాలని ఆశపడుతున్నాను. ప్రియమిట్లరా, మరి మత్తయి ఐదు మూడులోకి వెళ్తే చూడండి, ఆత్మవిషయములైన దీనులైన వారు ధన్యులు. సేవకుడు అంటే ఆత్మసారముగా ఉండాలి. మరి దీనులైన వారు ధన్యులు, పరలోకము రాజ్యమారది. సేవ అంటే మనం అందరికి మార్పు తీసుకొచ్చే భావం. సేవ అంటే ప్రతి ఒక్కరికి దీనులుగా నేర్పించే రాజ్యం. ఈ రాజ్యాన్ని భూలోకం ఉన్న మనం నివసించే స్వతంత్రించుకున్నాం. ఈ స్వతంత్రము పరలోక రాజ్యమును వారసులుగా అక్కడ స్వతంత్రించుకోవాలి. ప్రియమిట్లరా, దుఃఖపడిన వారికి ధన్యులు, వారికి ఓదార్చబడరు. ఎవరన్నా దుఃఖించారా? ఆ సేవకు వెళ్ళి దుఃఖపడిన వాళ్ళకు ఓదార్చండి. వాళ్ళ కష్టములో నిజమైన ప్రభు ఏంటో కొంత కష్ట సుఖాలు చెప్పండి. చెప్పి దేవుడికు నిన్ను ఎలాగా రాజ్యమును ఎలా ఎతకాలన్నాడో మనం అనేక బిడ్డలకు రాజ్యముల కోసం ఇదిగో ఈ బైబిల్, పరిశుద్ధ బైబిల్ ఉంది. ఈ బైబిలునకు పరలోక రాజ్యంను వెలిగించబడుతున్నామా? ఇక్కడ మన పాపాత్ములే అక్కడ ఉంది. వెలుగైన వెలుగు సంబంధములుగా నిత్య జీవములకు యుగు యుగములుగా రాజు ఎదురు చూస్తాడు, రండి అని మనం నేర్పించాలి. యేసుక్రీస్తు అదే నేర్పించారు. చక్కగా యేసుక్రీస్తు వెంబడించారు.
వెంబడించి ఎంతో మరి దేవుడి ప్రేమ ఏంటి, దేవుడు ఆత్మసారంగా ఆయన ఎలా ఉండాలి, మీరందరూ దీనిలాగా ఉండాలి, ఈ ప్రకారం దీనిలో నడవండి అని. ప్రియమిడ్డరా, సాధుపరిచిన ధన్యులు వారు భూలోకమునకు స్వతంత్రించుకుందరు. మనం ఇక్కడ స్వాధపరుచుకోవాలి. ఒకరితో ఒకరు సేవకులు, ఒకరితో ఒకరు భావములు నడుచుకుంటే, ఇక్కడ స్వతంత్రించుకుంటే అక్కడ ఆత్మ విషయంలో మన వద్దన ఆత్మలో లెక్కడతాడు దేవుడు, ప్రశ్న అడతాడు. మన భూలోకంలో ఏం పని చేశాం, భూలోకంలో మనం స్వతంత్రించుకున్నాడు దేవుడు నిన్ను అక్కడ స్వతంత్రులు అడిగిన పరలోకమునికి రాజ్యము వారిదే ఉంది. అంటే ఇక్కడ స్వతంత్రించుకోవాలి ప్రతి ఒక్కరి మానవులకి. ఎంచుకని ఒకరికి ఒకరి భావములో చెప్పుకుంటా విశ్వాసించుకుంటా మనం దైవజనులాగా నడిపించే గుణపాఠం ప్రతి ఒక్కరికి నేర్పించాలి. పాపము చేసిన వాళ్ళందరూ కూడా చక్కగా నేర్పించాలి. ఎందుకని మన పాపము క్షమించేవాడు యేసయ్య. ఇది చక్కగా ఉండండి, నేర్వండి, ఆయనని క్షమించేవాడు. పరలోక రాజ్యము మనకుంది, సిద్ధపడదాం. ఇదిగో త్వరగా వస్తున్నాను. ప్రియమిట్లరా, ప్రకట గ్రంథంలో రాయబడింది. అక్కడ చిన్న మాట ఉందండి. ప్రియమి ఇదిగో దుఃఖపడిన వాళ్ళకు దుఃఖించుదురు, అలాగే ఓ దాచిన వాళ్ళకు ఓర్చుదురు, బంధించిన వాళ్ళు బంధించబడతారు. ఇదిగో నేను నీతిమంతులుగా నీతిమంతులు ఇచ్చబడతారు. పాపము చేసిన వాళ్ళకి వాళ్ళ దుఃఖములు పడిపోతారు. నేను త్వరగా వస్తున్నాను, నా రాజ్యమును నీ నీతిని మీకు ఇవ్వాలని ఆశతో రండి, మీరందరికీ స్వతంత్రించుకోవాలని ఒక ప్రకట గ్రంథంలో రాయబడింది. ప్రియమిడ్డరా, దేవుడు అనేక బిడ్డల కోసం ప్రకట గ్రంథంలో రాయబడినట్లుగా, మరి ఈ మత్తయి రాయబడినట్లుగా దేవుడి రాజ్యమును మాత్రం ఎతకాలి. ధన్యులు పరలోక రాజ్యమును మీ వారిది. మన ఇక్కడ ఆత్మ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ఆత్మ పరిశుద్ధంగా ఉంటే ఎదుటి వాళ్ళ ఆత్మలు కుంగిపోతే వాళ్ళు ఓర్దార్చాలి. ఓర్దార్చి దుఃఖపడిన వాళ్ళకి ధన్యులు. అప్పుడే నిత్య జీవము వెలిగించి పరలోక సాక్షులుగా నిలబడతాం. ఈ సత్యాన్ని తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించను గాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు తండ్రి. అనేక బిడ్డలు రక్షించండి. ఈ వాక్యము ప్రభు నాయన పరలోక సాక్ష్యం నిలబెట్టలేక నాయన ఆయా సేవకులను ప్రభు ఎలా ఉండాలి ఎలా నేర్పించా మాకు నేర్పించేస్తండి ప్రభా. అయా నాయన అనేక బిడ్డల ప్రభా నీ రాజ్యం నీతిని ఎతకాలని చూస్తున్నాం.
తండ్రి నాయన నిశ ప్రభా ప్రతి ఒక్కరి ప్రభా రక్షించండి ప్రభా. అందరి కోసం ప్రార్థిస్తాం. అనేక బిడ్డ ప్రభా స్త్రీలు పురుషుల ప్రభా ఎవరో ప్రభా పాప ఊబిలో ఉండిపోయారు ప్రభా, వాళ్ళందరూ తప్పించి ఆయన క్షమించి నీకు సాక్ష్యం నిలబెట్టేట్లుగా నీ ఆస్తులు నింపమని మేలు చేయని ప్రభా. తలరెత్తి వారి అరికాల వరకు ప్రభా న్యాయ అయా నేను నింపమని ఆధారించి ప్రేమించమని గొప్ప సాక్షి నిలబెట్టుకోమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పెట్టములు వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రార్థనలండి, అందరికి వందనాలు. దేవుడి మీ కుటుంబాన్ని దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్.